ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలను మార్చడంతో పాటు ఎమ్మెల్యేల స్థానాల్లో కొత్తగా నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చడం వలన కొంత రాజకీయ అలజడి చెలరేగింది చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఈ రాజకీయ అలజడిని చంద్రబాబు నాయుడు క్యాచ్ చేసుకుంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి పై ఉన్న వ్యతిరేకత వల్ల వీళ్ళు మారుస్తున్నారు అనేది కూడా ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటిని ఎవరు నమ్మద్దని కూడా వైసీపీ శ్రేణులు కూడా గట్టిగా తిప్పుకోవడం జరుగుతుంది. వైసీపీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అంతేకాకుండా వైసీపీ పార్టీలో రాజ్యసభ మెంబర్గా సేవలు అందిస్తున్నారు. సింహపురి ఇలాంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాకు రాబోయే రోజుల్లో మంచి స్థానాలను గెలిపించడానికి, ఎక్కువ స్థానాలను కూడా వైసీపీ అభ్యర్థి గెలిపించడానికి, అంతేకాకుండా మరలా రెండోసారి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి వీరంతో తపన పడుతున్నారు. వైసీపీ చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కానీ, ప్రతి ఒక్క పథకాన్ని కానీ ప్రజలకు అందించడంలో వీరి పాత్ర ఎనలేని చెప్పవచ్చును. వారే నెల్లూరు జిల్లాకు సంబంధించిన రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక కాంట్రాక్టర్గా వారి జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ప్రజలకు సేవ చేస్తూ రాజకీయ రంగ ప్రవేశం చేసినారు. వీరి రాజకీయాల్లో కూడా సంచలన నిర్ణయాలను తీసుకొని అనేక విధంగా కూడా ప్రజలకు సేవ చేయటమే వీరి ధ్యేయంగా పనిచేస్తున్నారు. వైసీపీ వేలోకి వచ్చిన వెంటనే 2019 ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో వైసీపీ అభ్యర్థులను క్లీన్స్వీప్ చేయడంలో కూడా వీరి పాత్ర వెనలేని చెప్పవచ్చును. అందుకే వీరి సేవను గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీరిని రాజ్యసభ సభ్యులుగా నియమించారంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీకి చేసి ఎంత సేవ చేశారో ఈ పదనం బట్టి మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అనేక మంది వైసీపీ ఎమ్మెల్యేలు వ్యతిరేక బావుట జగన్ పై ఎగరేసినప్పుడు వాటన్నిటిని కూడా లెక్క చేయకుండా, ఉదాహరణకు ఆనం రామనారాయణ రెడ్డి కానీ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి ఇలాంటి వాళ్ళందరూ కూడా తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినట్టు వైఎస్ జగన్ ఏవులో గెలిచి తర్వాత వాళ్ళకున్న కారణాల వల్ల, వాళ్ళకున్న అవసరాల వలన పార్టీని వదిలి వెళ్ళినప్పుడు అక్కడున్న కార్యకర్తలకు కానీ అక్కడున్న నాయకులకు కానీ నిరాశ చెందినప్పుడు వాళ్ళని ఏమాత్రం నిరాశ చెందకుండా, ఏమాత్రం వాళ్ళని బాధ కలిగించకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రంగంలో దిగి ఆ నియోజకవర్గాలు కానీ ఆత్మకూరు కానీ ఇలాంటి వాటిల్లో ఎక్కువ మంది ఉన్న వాటిల్లో వ్యతిరేకత ఉన్న నెల్లూరు రూరల్ కానీ ఉదయగిరిలో కానీ అదేవిధంగా అనేక నియోజకవర్గాల్లో కూడా వీరు పర్యటించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా స్వార్థపరులు, వారి స్వార్థం కోసమే పార్టీని వదిలారు తప్పితే వాళ్ళు ఏమాత్రం కూడా ప్రజాసేవ చేయాలని ఆలోచన లేదు. వారు చెప్పిన డిమాండ్లను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆమోదించలేదు. వారు పెట్టిన షరతులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆమోదించలేదు. వాళ్ళ గ్యాప్ పడిపోవటం వలన నెక్స్ట్ టైం వాళ్ళకి టికెట్ ఇచ్చే ఆలోచన లేదని చెప్పడం వల్లనే వాళ్ళ పార్టీని వదిలి వెళ్ళారు తప్ప వాళ్ళ వల్ల ఏం లేదు అని వాళ్ళు ఒక చెత్త సరుకు లాంటి వాళ్ళు. వాళ్ళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళని మనం నెత్తిన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ నెత్తిన పెట్టుకున్న కానీ అవసరం ఒక చంద్రబాబు నాయుడుకి ఉంది. ఆ చంద్రబాబు నాయుడు ఆ చెత్త సరుకును మొత్తం వస్తారు తప్పితే ఆ చెత్త సరుకు వల్ల చంద్రబాబు నాయుడు మునిగిపోతారు తప్ప ఇంకొక విషయం కాదని ప్రజలకు తెలియజేయడంలోనూ ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న కూడా పర్యటించి ఈ ముగ్గురు వల్ల కూడా వైఎస్ఆర్సీపీకి ఎలాంటి ప్రమాదం లేదు, వాళ్ళ పార్టీలో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని తెలియజేసి అక్కడ ఉన్న కార్యకర్తలను కానీ అక్కడున్న నాయకులను కానీ మంచి ధైర్యాన్ని చెప్పడంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి క్రియాశీలక పాత్ర పోషించారని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. అందుకే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సేవలను గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా రేపు 2024 ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంటు స్థానానికి ఎంపీ అభ్యర్థిగా కూడా ప్రకటిస్తారు అని కూడా మనకున్న అంతర్గత ఉన్న సమాచారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అనేక నియోజకవర్గాలకు ఎమ్మెల్యేలకు ఉన్న నియోజకవర్గాలను మార్చడం జరిగింది. కొన్ని నియోజకవర్గాలకేమో అదనంగా ఇన్ఛార్జీని వేయడం జరిగింది. ఈ దాదాపు 11 మంది నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్చడం జరిగింది. ఈ 11 మంది నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చడం వలన కూడా వైఎస్ఆర్సీపీ ఎంతో బలం పెరిగింది తప్ప తగ్గలేదని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ఉన్న కొంత కొంత వ్యతిరేకత వలన వాళ్ళని మార్చడం జరిగింది తప్ప ఏమాత్రం లేదు. ఈ మార్చడం వలన వాళ్ళని ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా వాళ్ళు పరిగణించాల్సిన అవసరం లేదని కూడా ఇప్పటికే పార్టీ అధిష్టానం ప్రకటించింది. రేపు రాబోయే రోజుల్లో వారి పనితనాన్ని బట్టి, వారికి వచ్చే సర్వే రిపోర్ట్ను బట్టి, వారి గ్రాఫ్ను బట్టి టికెట్ ఇవ్వడం జరుగుతుందని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పత్రికా పూర్వకం కూడా ప్రకటించడం జరిగింది. కానీ దీన్ని ఆసరాగా చేసుకొని అధిక పార్టీ పని అయిపోయిందని, రాబోయేది మేమే అని టీడీపీ వాళ్ళు పగబాలు పలకటం వేదాలు దెయ్యాలు వేదాలు ఒలించినట్టు ఉన్నాయని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మొన్నటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా పర్యటించి వైఎస్ఆర్సీపీ అభివృద్ధి కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపడుతున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడంలోనూ, వైఎస్ఆర్సీపీ వల్ల జరుగుతున్న కార్యక్రమాలను, అదేవిధంగా చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేయడంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కీలక పాత్ర పోషించారని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. రేపు రాబోయే 3-4 నెలలు క్రుషియల్ టైం కాబట్టి ఆ వారి రాజకీయ వర్గాల మొత్తం కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లా పైనే కేంద్రీకరించడం జరిగింది. ఎందుకంటే ఉమ్మడి మొన్న 2019 ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా వైసీపీ క్లీన్ షిప్ చేయడం వల్లనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంలో ఆ జిల్లా కీలక పాత్ర పోషించింది చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. రేపు 2024లో కూడా మళ్ళీ అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్న వైసీపీ అభ్యర్థులందరూ కూడా గెలుపొంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండోసారి కావడానికి జిల్లా వ్యాప్తంగా అత్యధిక స్థానాలు కానుక ఇవ్వడానికి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే రేపు రాబోయే రోజుల్లో అవసరమైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంపీగా నిలబెట్టడానికి ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తున్నారు అనేది మనకున్న అంతర్గత సమాచారము. అదేవిధంగా ఇప్పటికి ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఎంపీకి కొనసాగుతున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డిని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పైన ఇప్పటికే ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది నెల్లూరుకి. ఇప్పుడు రేపు జరగబోయే ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాత్ర క్రియాశీలకమని చెప్పవచ్చును. ఎందుకంటే మళ్ళీ 2024 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం తథ్యము, దాంట్లో ఏ మాత్రం అనుమానం లేదు. అయితే కొన్ని సీట్లు తగ్గుతాయేమో అన్నీ కానీ ఒక 10-20 సీట్లు తగ్గవచ్చు. గతంలో 2019లోకి వచ్చిన సీట్ల కంటే కూడా ఒక 10-20 సీట్లు తగ్గవచ్చు. కానీ ముఖ్యమంత్రి మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉండాలని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కోరుకుంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో టీడీపీ జెండాలు ఎగరేసి టీడీపీలో అక్కడ ఆంధ్రప్రదేశ్ సంబరాలు చేసుకున్నారు. ఇక్కడ రాజకీయాన్ని అక్కడ రాజకీయానికి తేడా ఉంది. అనుకుంటే కేసీఆర్ కూడా ఇక్కడ తెలంగాణ ప్రజానికి 2 సార్లు అధికారం ఇచ్చారు. దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా అధికారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడంలో కూడా ఏ మాత్రం అనుమానం లేదు. ఇది టీడీపీల అభూత కల్పన, అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మవద్దు. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో వైసీపీ పార్టీ చాలా బలంగా ఉంది. ఈ నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి ఒక ఎన్నుముక లాంటిది చోటలో ఏ మాత్రం అనుమానం లేదు. కొంతమంది స్వార్థపరులు ఎమ్మెల్యేలు ఉన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ ఇలాంటి వాళ్ళందరూ కూడా పార్టీని వదిలేని కూడా జగన్మోహన్ రెడ్డి పైన, వైఎస్ఆర్ ప్రభుత్వం పైన అనేక తప్పుడు ప్రసారాలు చేస్తున్నా కూడా ఆ జిల్లా వ్యాప్తంగా ప్రజలు వారిని నమ్మట్లేదు. మరొక ఇష్టం అనుకున్న అంతర్గత సమాచారం ఏంటంటే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి మళ్ళీ మీ దగ్గరకు వస్తాము జాయిన్ చేసుకోమంటే జగన్ రిజెక్ట్ చేశారు అనే సమాచారం కూడా మనకు అంతర్గతంగా ఉన్న సమాచారం.
ఇవన్నీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా అత్యధిక స్థానాలను గెలిపించే బాధ్యత ఉమ్మడి జిల్లాలో వైసీపీ బాధ్యతలన్నీ కూడా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి అప్పగించడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఇప్పటి నుంచి అనేక కొత్త వ్యూహాలతో అనేక కొత్త విధంగా కొత్త తరహా విధంగా కూడా వారి వారి ప్రణాళికలు నిర్ణయించి జిల్లా వ్యాప్తంగా కూడా పర్యటిస్తూ మరలా అత్యధిక స్థానాలను వైసీపీ గెలుపొందే విధంగా కూడా కృషి చేసింది జరుగుతుంది. అత్యధిక స్థానం గెలుపొందడం కాదు, 2019 ఎన్నికల్లో వైసీపీ ఎలాగైతే క్లీన్ స్వీప్ చేసిందో మరో అదే తరహాగా 2024 ఎన్నికల్లో కూడా వైసీపీ క్లీన్ స్వీప్ చేయాలని కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వారి వారి ఊహలతో ముందుకెళ్తూ ప్రజలను చైతన్యపరచడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్ అవసరం ఎంతో ఉందని కూడా తెలియజేస్తూ వారి రాజకీయ పందాలో ముందుకెళ్ళడం జరుగుతుంది. ప్రజలు కూడా అదే తరహా మద్దతు ఇస్తూ మరలా మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలి, మరలా మీరు ఇక్కడే ఎంపీగా ఉండి మాకు ప్రజాసేవ చేయాలని కూడా నెల్లూరు ప్రజానీకం కోరుతున్నారంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రజల్లో ఉన్న ఆదరణ ఏమిటో మనకి తెలియజేసి వస్తుంది. అంతేకాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గరికి ఎవరైనా సమస్యతో వచ్చిన పార్టీతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా, ఏం చూడకుండా అర్హత ఉంటే చాలు అతనికి పథకం అందేలాగా చేయటంలో కూడా వీరు కీలక పాత్ర పోషిస్తున్నారు. అంతేకాకుండా పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ వచ్చిన ఎడలు కూడా వాళ్ళందరినీ కూడా ఆదరించి అభిమానించి వారి సమస్యలను తెలుసుకొని సమస్యలు పరిష్కరించడంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కీలక పాత్ర పోషించిన చెప్పడంలో ఏ మాత్రం తావులేదు. అందుకని రేపు 2024 జరగబోయే ఎన్నికల్లో కూడా నెల్లూరు పార్లమెంటులో కానీ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్సీపీ అధ్యక్ష స్థానాలు కైవసం చేసుకోవడంలోనూ కూడా వేమిరెడ్డి పాత్ర క్రియాశీలకమైన చేయడంలో ఏమాత్రం అనుమానం లేదు. అందుకని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ జిల్లా మొత్తాన్ని కూడా వేమిరెడ్డి చేతుల్లో పెట్టారంటే జగన్మోహన్ రెడ్డికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పైన ఉన్న అభిమానం ఏమిటో, నమ్మకం ఏమిటో దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి వారు ఇచ్చిన బాధ్యతను ఎంతో సమర్థవంతంగా తీసుకొని మరలా 2024 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంకణం కట్టుకొని ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా వైసీపీ స్థానాలను ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా కైవసం చేసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుకిచ్చి మళ్ళా రెండవసారి కూడా వైఎస్ జగన్ సీఎం చేయడంలో కోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పటి నుంచి అనేక ప్రణాళికలతో ముందుకెళ్తున్నారని చెప్పడంలో కూడా అనుమానం లేదు. అందుకు భిన్నంగా కూడా ప్రజలు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాటను శిరసా వహించి వైఎస్ఆర్సీపీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని, నెల్లూరు పార్లమెంటు స్థానం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపొందాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
For more updates, like, comment, subscribe to our channel.
Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.